ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో గిరిజన ప్రజలు నివసిస్తున్నారు. వారిలో కొందరు సాధారణ మనుషులకు దూరంగా ఉంటున్నారు. ప్రపంచానికి కూడా వారి గురించి పెద్దగా తెలియదు. అదేవిధంగా వారికి కూడా బయటి ప్రపంచం గురించి తెలియదు. అలాంటి ఒక ప్రత్యేకమైన గిరిజన ప్రజలున్న బజావు తెగ ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్ సముద్ర ప్రాంతాలలో నివసిస్తున్నారు. సముద్ర సంచార జాతులని పిలువబడే ఈ గిరిజన ప్రజలకు జీవనోపాధి, నివాసం అన్నీ సముద్రమే. వారెప్పుడూ భూమిపై స్థిరపడరు. బదులుగా వారు సముద్రంలో ఇళ్లు నిర్మించుకుంటారు లేదా పడవలనే ఇళ్లుగా మారుస్తారు. వారు పట్టుకున్న చేపలను విక్రయించడానికి మాత్రమే భూమిపైకి వెళ్తారు. సముద్రం వారి జీవనాధారం అయినప్పటికీ వారు ఒకే చోట నివసించరు. చేపలు పట్టడానికి పలు చోట్ల తిరుగుతారు. వారి జీవితంలో ఎక్కువ భాగం సముద్రం చుట్టూనే కేంద్రీకృతమై ఉంటుంది. బజావు ప్రజల్లో అసాధారణ ఈత నైపుణ్యాలను చూడొచ్చు. ఎటువంటి ఆధునిక పరికరాలు లేకుండా వారు లోతైన సముద్రంలోకి డైవ్ చేసి ఐదు నుండి పదమూడు నిమిషాలు తమ శ్వాసను బిగపట్టి ఉంచగలరు. అందుకే వీరిని నీటి ప్రజలు అని కూడా పిలుస్తారు. ఈత కొట్టేటప్పుడు నీటి అడుగున ఎక్కువసేపు శ్వాసను బిగపట్టేందుకు మనుషులకు సహాయపడే ప్లీహం సాధారణ వ్యక్తుల కంటే వీరికి కొంచెం పెద్దదిగా ఉంటుందని వైద్య అధ్యయనంలో తేలింది. అదే అధ్యయనం జన్యు వైవిధ్యం కారణంగా ఇది వీరిలో సాధ్యపడిందని సూచించింది. సముద్రంలో ముప్పై మీటర్ల లోతులో సాంప్రదాయ ఈటెలను ఉపయోగించి చేపలు, ఆక్టోపస్లను వేటాడతారు. బజావు పిల్లలు చిన్నప్పటి నుంచే ఈత కొట్టడం, డైవ్ చేయడం నేర్చుకుంటారు. బజావు ప్రజల్లో ఎక్కువ మంది ముస్లింలు. ఇప్పటికీ కొన్ని నమ్మకాలు, ఆచార సాంప్రదాయాలను పాటిస్తుంటారు. ఈ గిరిజన తెగలో అందరూ నిరక్షరాస్యులే. పైగా వారిలో చాలా మందికి వారి వయసు ఎంత అనే విషయం కూడా తెలియదు. ఈ గిరిజన ప్రజలను ఏ దేశం కూడా తమ ప్రజలుగా గుర్తించకపోవడం మరింత విచారకరం.